Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో వీరందరికీ కూడా ఆసరా పథకం ద్వారా లక్ష ఇరవై ఐదు వేలు అయితే జమ చేయబోతుంది. సో ఈ యొక్క డబ్బులు ఎవరికి జమ చేస్తారని చెప్పి, అదేవిధంగా రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అయితే డ్వాక్రా మహిళలకి అయితే చెప్పిందండి. ప్రతి నెల కూడా వీళ్ళకి ఇన్కమ్ జనరేట్ చేసుకునేలా ఒక కొత్త స్కీమ్ని అయితే తీసుకురాబోతుంది. ఆ స్కీమ్ ఏంటనేది కూడా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దగ్గర చూడండి. ఫ్రెండ్స్, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, లేట్ చేయకుండా టాపిక్ అయితే స్టార్ట్ చేస్తాను. ముందుగా చూస్తే కనుక మనకి ఆసరా పథకం ద్వారా జనవరి పదవ తారీఖున అయితే ప్రభుత్వం డబ్బులు అయితే రిలీజ్ చేయబోతుందండి. సో జనవరి పది నుంచి ఇరవై మూడో తేదీ వరకు ప్రతి జిల్లాలో కూడా Dwakra runamafi ఆసరా పథకం ద్వారా నాలుగో విడత ద్వారా లక్ష ఇరవై ఐదు వేలు అయితే రిలీజ్ చేయబోతున్నారండి. సో ఈ యొక్క డబ్బులు రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నాటి నుంచి ఉన్న డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికైతే ఖాతాలో జమ చేయడం జరుగుతుందండి. సో మనిషికి పన్నెండు వేల ఐదు వందలు చొప్పున అయితే జమ అవుతాయండి. సో ఓవరాల్గా లక్ష ఇరవై ఐదు వేలు అయితే ఒక గ్రూపుకు సంబంధించి అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. సో దీంతో మనకి ఆసరా పథకం అనేది క్లోజ్ అయితే అవుతుందండి. ఎందుకంటే మనకి ఆల్రెడీ మూడు విడతల డబ్బులు అయితే రిలీజ్ చేశారు కాబట్టి ఇక్కడ నాలుగో విడత డబ్బులు అయితే మనకి రిలీజ్ చేస్తున్నారండి. సో అదేవిధంగా రీసెంట్గా కేంద్ర కేబినెట్లో డ్వాక్రా మహిళలకు సంబంధించి అదిరిపోయే శుభార్త అయితే పిఎం మోడీ గారు చెప్పారండి. సో వీళ్ళకి సంబంధించి పన్నెండు వందల అరవై ఆరు కోట్లు అయితే కేటాయించడం అయితే జరిగింది. సో ఒక కొత్త పథకానికి అయితే శ్రీకారం అయితే చుడుతున్నారండి. ఈ యొక్క పథకం ఏంటంటే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా డ్రోన్లు అయితే పంపిణీ అయితే చేస్తా అన్నారండి. సో ఈ యొక్క డ్రోన్లు అనేది డ్వాక్రా మహిళలకు ఇచ్చి ఈ యొక్క డ్వాక్రా మహిళ యొక్క డ్రోన్లతో సో రెంటల్ బిజినెస్ చేసుకునేలాగండి. ఈ యొక్క డ్రోన్లు ముఖ్యంగా రైతులకి అద్దెకిచ్చి సో దాని నుంచి వచ్చిన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులతో ప్రతి నెల కూడా వీళ్ళైతే ఉపాధి పొందేలా అయితే చూస్తున్నారండి. సో ఈ యొక్క పథకం ద్వారా డ్రోన్లు ఒక గ్రూప్లో ఎంతమందికి ఇస్తారు, అందరికి ఇస్తారా లేకపోతే ఒకరికి ఇస్తారా, అట్లా మనకి ఇంకా తెలియాల్సి అయితే ఉందండి ఈ యొక్క స్కీమ్కి సంబంధించి. సో త్వరలోనే ఈ యొక్క స్కీమ్కి సంబంధించి కూడా మనకి పూర్తి వివరాలు అయితే రానున్నాయి. ఈ యొక్క డ్రోన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు ఏంటి అనేది కూడా మనకు తెలియాల్సి అయితే ఉంది. సో నేనైతే తెలిసిన తర్వాత ఇంకొక వీడియోలో అయితే మీకైతే చెప్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో.